ఇష్టం అన్నామంటే ఆ ఇష్టం వెనకాల వస్తుందండి ఖచ్చితంగా. ఆ ఇష్టమైందే చెయ్యాలనుకుంటారు. గణపతికి ఉండ్రాళ్ళు ఇష్టం ఉండడం వల్ల ఈ మధ్యన ఒక వెర్రి ప్రక్రియ మొదలైంది. లక్ష ఉండ్రాళ్లతో అభిషేకం, నమశివాయ, వీడిని నా దేవుడు కాపాడాలి. మొత్తం గుడి గుడి అంతా ఖరాబ్ అయిపోయింది. అదంతా పీకుతాడు, నాకుతాడు, ఎవడికో ఇస్తాడు, ప్రసాదం అంటాడు, అయిపోయింది, నాశనం అయిపోయింది గణపతి తత్వం అంతా. ఎందుకు లక్ష ఉండ్రాళ్లతో అభిషేకం? నీకు బుద్ధి ఉందా లేదా? ఒక ఉండ్రం పెట్టవయ్యా అంటే లక్ష అంటే మన ఆలోచన ఎలా అంటే, వంద రూపాయలు ఇచ్చినవాడి కంటే మనకి వెయ్యి రూపాయలు ఇచ్చినవాడు గొప్పవాడు, వెయ్యి కంటే లక్ష ఇచ్చినవాడు గొప్పవాడు, లక్ష కంటే కోటి ఇచ్చినవాడు గొప్పవాడు, అలాగే లక్ష ఉండ్రాళ్ళు ఇచ్చినవాడు గొప్పవాడు. మనం ఇలాగే ఆలోచిస్తాం. కుక్క కుక్కలాగే ఆలోచిస్తుంది, పంది పందిలాగే ఆలోచిస్తుంది. మన అజ్ఞానంతో మనం ఇలాగే ఆలోచిస్తాం. మనకి ఎక్కువ ఇచ్చినవాడు గొప్పవాడు కాబట్టి మనం కూడా గణపతికి ఎక్కువ ఇస్తే మనకి ఎక్కువ ఇస్తాడు. ఏమి వీడు కడుపున పిస్తాడు, ఎందుకంటే నువ్వు ఆయన కడుపున పిచ్చావు. నాకు రెండు ఉండ్రాళ్ళు పెట్టరా అంటే రెండు వందల ఉండ్రాళ్ళు పెడతావు అక్కడ అనవసరంగా, ఎవడు పెట్టమన్నాడా? పోనీ భక్తులకు పంచి పెడితే అది వేరే విషయం. ఊరికే పెంచేస్తున్నారండి, సైజు పెంచేస్తున్నారు. విగ్రహాల సైజు, ఉండ్రం సైజు, లడ్డు సైజు, పందిరి సైజు అన్నీ పెరిగాయి. ఈ మనిషి మాత్రం ఏ మురుగుడ్డలో ఉన్నాడో అక్కడే ఉన్నాడమ్మా. అంగుళం పెరగలేదు ఈ మనిషి, అంగుళం పెరగలేదు. అదే ద్వేషం, అదే కోపం, అదే ఈర్ష్య, అదే అసూయ, అదే కుళ్ళు బుద్ధి. ఒక్క అంగుళం పెరగలేదు ఏ మనిషి కూడా. గణపతి విగ్రహాలు పెరిగాయి. ఇది గణపతి ఇంగ్లీషులో చెప్తా, నాకు ఒళ్ళు మండితే, he doesn't want. ఆయన కోరుకున్నది ఇది కాదు. It's not the devotion. ఆయన కోరుకున్నది ఇది కాదు. నువ్వు మారాలి, నువ్వు మారాలంటే మనం మారడం మానేసి ఆయన మార్చేస్తున్నాం మనం ఇక్కడ. ఎందుకంటే మనం మారం, మనకు అహంకారం. ఆ మార్చగలిగింది నా దృష్టిలో సాహిత్యం ఒక్కటే. దాంతోనే నేను ప్రయత్నం చేస్తాను. మారడం మారకపోవడం మీ ఇష్టం, నేను మారతా, నాకు అదే ఆనందం చాలు. రోజు రోజు మనం ఎదుగుతున్నామా లేదా చూసుకోవాలి, ద్వేషం తగ్గుతోందా లేదా, అందరి మీద ప్రేమ పెరుగుతోందా లేదా చూసుకోవాలి. లేకపోతే మట్టి అయిపోతామమ్మా రోగాలతోటి. విపరీతమైన రోగాలన్నీ శరీరాన్ని మనస్సుని ఆక్రమిస్తాయి. చాలా వరకు రోగాలకి మానసిక భావాలే కారణమండి. తిండి ఊరికే తిండి తిండి అని మాట్లాడద్దండి అస్తమానం. అంత బకాసురుడు తిండి తినేవాడు ఎవడు లేడు ఇక్కడ. ఏదైనా తింటే కడుపున పొత్తే మర్నాడు మానేస్తున్నాడు. ఊరికే తిండి గురించి జాగ్రత్తలు చెప్తారు ఎంతసేపు, బుద్ధి గురించి ఎవడో చెప్పడు ఇక్కడ. జాగ్రత్తగా చూసుకోవాల్సింది బుద్ధి. అది బాగుంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. అది విశాలంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అందరికీ అవకాశాలు ఉండాలి. మన ఒక్కళ్ళకే కాదు ఇక్కడ, అందరూ బాగుండాలి, అందరూ బతకాలి. అప్పుడు మనము బాగానే ఉంటాం. ప్రతి అవకాశం మనమే గోకేస్తూ ఉంటే, దున్నేస్తూ ఉంటే అవతల వాడు ఎలా బతుకుతారండి? వాడు మనకు పోగొట్టేస్తాడు ఎక్కడో. ఏ వాళ్ళే బతకని, live and let live. Meher Baba చెప్పిన మాట, live and let live. Happiness lies in making others happy. ఇతరుల్ని సుఖపెట్టడంలో, ఆనందంగా ఉంచడంలోనే మన ఆనందం ఉంది ఇక్కడ. వాడు సుఖంగా లేకుండా మనం ఎలా ఉంటామండి? ఇంట్లో వాళ్ళనే వేపుకు తింటూ ఉంటాం, ఇక బయట వాళ్ళ సంగతి చెప్పాలా?
ఈ ఇంటా బయట కూడా మనం ఆనందంగా ఉండాలి అంటే వ్యాసుడు భారతంలో ఉద్యోగ పర్వంలో చెప్పినట్టుగా ఈ ప్రియాప్రియాలు బాగా తగ్గించుకోవాలి. నీకు ఏది ఇష్టం అంటే ఇష్టం ఏమిటండి, ఏవో చిన్నతనంలో ఉండేవి అవన్నీ ఇప్పుడు ఏం లేవు. మీరు ఏది చేస్తే అదే ఇష్టం. మీకు ఏ చీర ఇష్టం అన్నా కూడా మీరు ఏది పడితే అది ఇష్టం. నమశివాయ. మనం ఒకసారి పొరపాటుని ఈ అంచు ఆ రంగు అన్నామంటే మీరు రండి వెళదామంటారు, అయిపోయింది, మనం బొట్లో బండెట్టే లెక్క. ఇంక ఈ సెలక్షన్ ఎప్పటికవదు, సాయంత్రం వరకు సరిపోతుంది. బట్టలు బట్టల షాపులో ఉన్నవన్నీ తీయాల్సిందే ఒక్క చీరకి. అది వదిలేస్తే అయిపోయే, వాళ్ళు ఏది పెట్టినా మనకు ఆనందమే కదా, వదిలేయి. మనకు నచ్చితే కట్టుకుంటాం, లేకపోతే ఇంకోటికి ఇచ్చేస్తాం, ఏం పోయింది. ఈ ఇష్ట ఇష్టాలు బాగా తగ్గించుకోవాలి. అదే చెబుతున్నాను, నువ్వు ప్రియం తగ్గించుకుంటే అప్రియం కూడా తగ్గిపోతుంది. మనకి ఇష్టం అనేది ఉండబట్టి ద్వేషం వస్తుంది వెనకాల, ఇష్టం లేకపోతే ద్వేషం ఎందుకు ఉంటుందండి? అలాంటి అల్పతృప్తిని గణపతిలాగే మనం చేసుకోగలిగితే మన భావన ఎలా ఉంటుందంటే, అయం నిజ పరోవేతి భావన లఘుచేతసాం, అయం నిజ పరోవేతి భావన లఘుచేతసాం ఉదార చరితానాం తు వసుధైవ కుటుంబకం. సామరస్యం అంటే ఇది. ప్రపంచం ప్రపంచమంతా ఒక కుటుంబం అయ్యేందుకు కూడా కారణం ముందు మనలోంచే మొదలవుతుంది. విశ్వమంతా ఆలోచన అయిన ఆచరణ రూపము దాల్చును వీధి నుండి. థింక్ గ్లోబల్లీ, యాక్ట్ లోకల్లీ అంటారు ఇంగ్లీష్లో. నువ్వు ప్రపంచానికి అంతటికీ మేలు జరగాలంటే ముందు ఆ మేలు నీ ఇంట్లోంచి ప్రారంభించు, నీ ఒంట్లోంచి ప్రారంభించు. వాడెవడో చేస్తాడని వదిలేయక. Think globally, act locally. ఒక సందర్భంలో పద్య రూపంలో పెట్టాను నేను. విశ్వమంత ఆలోచన అయిన ఆచరణ రూపముదాల్చును వీధి నుండియే. విశ్వమంత విశాలమైన ఆలోచన నీకు ఉండొచ్చు మిత్రమా, ఆచరణ నీ వీధిలో.